జూన్ 21, 2025 శనివారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:46, సూర్యాస్తమయం సాయంత్రం 6:49. తిథి దశమి ఉదయం 7:18 వరకు, తర్వాత ఏకాదశి. వారం స్థిరవాసరి అనగా శనివారం. నక్షత్రం అశ్విని రాత్రి 7:47 వరకు, తరువాత భరణి. యోగం అతిగండ రాత్రి 8:24 వరకు. కరణం విష్టి ఉదయం 7:18 వరకు. భవ సాయంత్రం 5:52 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 4:33 నుండి ఉదయం 6 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:31 నుండి ఉదయం 10:40 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:43 నుండి మధ్యాహ్నం 3:11 వరకు. రాహుకాలం ఉదయం 9:02 నుండి ఉదయం 10:40 వరకు. యమగండం మధ్యాహ్నం 1:55 నుండి మధ్యాహ్నం 3:33 వరకు. గుళిక కాలం తెల్లవారుజామున 5:46 నుండి ఉదయం 7:24 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:51 నుండి మధ్యాహ్నం 12:44 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:10 నుండి తెల్లవారుజామున 4:58 వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.